Hi అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. మీకు యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కామెంట్ అంటే లోటుపాట్లు ఏమైనా ఉంటే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మీకు మరిన్ని అంటే నోటిఫికేషన్ ద్వారా వచ్చేదన్నమాట. అందుకనైతే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ఠంగున కొట్టేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోతే ఈరోజు అయితే టాపిక్ వచ్చేసి నార్మల్గా షార్ట్స్ పెట్టగానే 500, 1000, ఇంకా 1500, 2000, 25, 3 అక్కడ దాకానే వెళ్ళి స్టాప్ అయిపోతున్నాయి, స్టాప్ అయిపోతూ ఉంటాయి కదా. అలా ఎందుకు జరుగుతుంది అంటే యూట్యూబ్ అల్గారిథం ప్రకారము యూట్యూబ్ పోస్ట్ చేసినా లేదనుకోండి, యూట్యూబ్ అంటే మన వీడియోస్ ఎంకరేజ్ చేసి పంపించడానికి మ్యాక్సిమం ట్రై చేసిన అదేమీ కాదండి. యూట్యూబ్ అల్గారిథం మనకు అంటే ఎక్కువ మంది చూడడానికే పుష్ చేస్తుంది అనమాట. ఎందుకంటే 50% మనకుంటే 50% ఖచ్చితంగా యూట్యూబ్ హెడ్కి ఉంటుంది కాబట్టి మన వీడియోస్ ఎక్కువ వెళ్ళడానికే మ్యాక్సిమం అయితే పుష్ చేస్తుంది. కాకపోతే అలా ఎందుకు జరుగుతుంది అని తెలుసుకోవడానికి నేను సెర్చ్ చేసినప్పుడు నాకు తెలిసినది ఏంటి అంటే, ఇంకా నార్మల్గా మన వ్యూస్ వెళ్తూ ఉంటాయి కదా, వెళ్తూ ఉన్నప్పుడు కొంచెం లైక్స్ ఎక్కువ, ఒక్క లైక్ 10 మందికి చూపించడానికి పుష్ చేస్తుందంట. ఇంకా ఇంకా మన 1 మినిట్లో కనీసంలో కనీసం అంటే 2 సెకండ్స్ అన్న మన వీడియో ఉంటుంది కదా, కనీసం 2 సెకండ్స్ అన్నా ఎక్కువ మంది చూసినప్పుడు అది ఇంకా ఎక్కువ వెళ్ళడానికి పుష్ చేస్తుందంట. ఊగా ఇలా స్క్రోల్ కాగానే ఇలా పైకి నొక్కేస్తాం కదా, అలా వెళ్ళినప్పుడు మనకు అనేది అంటే వ్యూస్ని బట్టి ఇంకా తగ్గుతూ వస్తూ ఉంటుంది. అంతేగాని యూట్యూబ్ అల్గారిథం ఏమి 24 వరకే తీసుకుపోయి ఆపేయడం, 25 వరకు తీసుకుపోయి ఆపేయడం అలా ఏమి ఉండదు. ఇంకా మన వీడియోస్ ఆడియన్స్ ఎక్కువ చూస్తూ ఉంటే మనకు కొంచెం ఎక్కువ గ్రో వెళ్తుంది, లేదనుకోండి తక్కువ ఉంటుంది. లైక్స్ కూడా ఇంపార్టెంట్, కామెంట్స్ ఇంకా ఇంపార్టెంట్. అలా కామెంట్స్ లైక్స్ మంచిగా వచ్చినాయి అనుకోండి వీడియో కూడా మంచిగా వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. కాకపోతే జనాలు అట్రాక్ట్ అయ్యి మన వీడియోని 1 మినిట్ చూసే వరకు మనం తెచ్చుకోవాలి. ఇంకా స్టార్టింగ్ స్టేజ్లో ఎంత కష్టపడ్డా ఎంత శ్రమ పడ్డా అలాంటిది ఏమి ఉండదు. ఇంకా టైం ఓపిక రెండో అవసరము, అవి వచ్చే వరకు మన ప్రయత్నం అయితే ఆపరాదు. అంతేగాని షార్ట్స్ మాత్రం అంటే మీకు వీలైతే రెగ్యులర్గా పెడుతూ ఉండండి, లేదనుకోండి. ఇంకా షార్ట్స్ మెయిన్ రీజన్ ఏమి అంటే మన మంచిగా ఛానల్ గ్రో రావడానికి, వ్యూస్ పెరగడానికి, సబ్స్క్రైబర్స్ ఎక్కువ రావడానికి అంతే. మిలియన్స్ దాటి ఉంటేనే మనకు అమౌంట్ అనేది వస్తుంది కాబట్టి షార్ట్స్ వల్ల ఓన్లీ సబ్స్క్రైబర్స్ పెరగడానికే. ఇంకా వాచ్ టైం కూడా ఏమి యాడ్ కాదనమాట. అంటే మన యూట్యూబ్ వాచ్ టైంకి ఏమి యాడ్ కాదనమాట. అందుకనైతే అంతేగాని షార్ట్స్ వల్ల మనకు సబ్స్క్రైబర్స్ ఒక్కటి మంచిగా పెరుగుతూ ఉంటారు, గ్రో తొందరగా మన ఛానల్కి గ్రో వస్తుంది. ఇదండి. అందుకనే 24, 25, 26 అలా ఎంత వెళ్ళినా ఇంకా అంతకన్నా బెటర్గా ఇవ్వడానికి అయితే ట్రై చేయండి. ఖచ్చితంగా మనం కూడా ఇలా పై స్థాయిలోనే ఉంటాం ఖచ్చితంగా ఏదో ఒక రోజు అయితే. ఆ నమ్మకంతోన ప్రతి ఒక్కరు వీడియో చేస్తూ మంచిగా గ్రో అవ్వాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నన్ను కూడా కొంచెం బ్లెస్ చేయండి, నేను మీలో ఒక్కరినే అనమాట. నాది కూడా చిన్న ఛానలే, ఏదో ఒక రోజు మంచి స్థాయిలోకి పోతా అని నాకు నమ్మకం ఉంది. అంతేకాకుండా వీడియోస్ చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, అందులో ఏమైనా లోటుపాట్లు ఉన్నా లేదనుకోండి, ఏమైనా తప్పుగా చెప్పినా లేదనుకోండి మంచిగా చెప్పినా ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు కామెంట్ చేస్తేనే నేను ఎలాంటి వీడియోస్ చేయాలో నాకైతే తెలుస్తుంది కదా. అందుకనే చూసి వెళ్ళిపోకుండా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా లేదనుకోండి, నేను మంచిగా చెప్పినా లేకుంటే ఏదైనా పొరపాటుగా చెప్పినా మీరు నన్ను సరిచేసి అలాగే నెక్స్ట్ వీడియో ఎలాంటి వీడియోస్ చేయాలనో కూడా చెప్పండి. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా అడగండి, నాకు తెలిస్తే ఖచ్చితంగా మీకు చెప్పడానికే ట్రై చేస్తాను. ఎందుకంటే కొంచెము ఎడ్యుకేటివ్ పర్సన్స్ అయితే కొంచెం అక్కడిక్కడ సెర్చ్ చేసి లేదనుకోండి ఒక ఛానల్ కాకుండా రెండు అంటే కొన్ని ఛానల్స్ చూసి తెలుసుకుంటారు. అదే నార్మల్ అంటే కొంచెం అన్ఎడ్యుకేటివ్ పర్సన్స్ కొత్త కొత్తగా ఇప్పుడే యూట్యూబ్లో చాలా గ్రో ఉంది, చాలామంది కూలీ పనులు చేసుకుంటూ వ్యవసాయాలు చేసుకుంటూ అన్నీ యూట్యూబ్లోకి అయితే వస్తున్నారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంట్లో ఉండే ఆడవాళ్ళైనా బయట జాబర్స్ అయినా కానీ యూట్యూబ్ చేసుకుంటూ మనీ ఎర్న్ చేసుకుంటున్నారు. ఇప్పుడు యూట్యూబ్ అనేది బెస్ట్ ప్లాట్ఫామ్ లాగా తయారైపోయింది. చాలామంది ఇంటికి ఒకరు కూడా అయితట్టే ఉన్నారనమాట. ఇంటింటికి ఒక టీవీ ఒక ఫోన్ ఉన్నట్టు ఇంటింటికి ఒక యూట్యూబర్ అయితే ఖచ్చితంగా అవుతారు ఫ్యూచర్లో అనేది నా ఫీలింగ్ అనమాట. అందుకనే ఇంకా అలాంటి వాళ్ళకు అంటే కొంచెం ఎడ్యుకేటివ్ పర్సన్స్ అయితే ఏదో విధంగా అయితే తెలుసుకుంటారు, ఒకటి కాకుంటే నాలుగు సెర్చ్ చేసి తెలుసుకుంటారు. అదే వాళ్ళకు కొంచెం తెలియదు కదా, అలాంటి వాళ్ళకు ఎవరికైనా బిగినర్స్కి ఒక్కటే నేను చెప్పేది, బిగినర్స్ ఎవరైనా కానీ తెలుసుకుంటారని అయితే ఈ వీడియో చేస్తున్నా. షార్ట్స్ మెయిన్గా మనము చూసే టైంని బట్టే షార్ట్ గ్రో అనేది, లైక్స్ని బట్టే గ్రో అనేది ఉంటుంది. ఇంకా వీళ్ళు కామన్ అండి, ఎన్ని చెప్పినా వినరు, నాది పోవాల్సిందే. ఇంకా అందుకనే నేను కూడా ఎక్కువ ఏం పట్టించుకుంటలేను. వీడియోస్ కూడా నేను పెట్టడం వరకే నా పని, తర్వాత అస్సలు వీడియోస్ వైపు వెళ్తలేను. అప్పుడే మనకు కొంచెం అయితే మనశ్శాంతి ఉంటుంది. ఇలాంటి పెద్దవాళ్ళు, సారీ అండి ఏమనుకోకండి, ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు ఇంకా కొంచెం మైండ్ని మెడిటేషన్లు, బీపీలు, ఇంకా మనం వ్యూస్ అవి ఇవి ఎక్కువ చూసుకుంటూ మెంటల్గా డిస్టర్బ్ అయ్యి ఇంకా హార్ట్ అటాక్లు, బీపీలు ఇవన్నీ తెచ్చుకోవడం మంచిది కాదు. హెల్త్ ముందే చాలా జాగ్రత్తగా కాపాడుకునే సిచ్యువేషన్స్ వచ్చినాయి కాబట్టి మీరు వీడియోస్ అప్లోడ్ చేయండి. ఇంకా మళ్ళీ దాని జోలికి పోకండి. ఇంకా రేపటి వీడియో ఏది పెట్టాలి అని ఆలోచించండి, అంతకుమించి ఎక్కువ ఆలోచించకండి. ఇదే నేను ఒక్కటే చెప్పేది అనమాట. ఎందుకంటే నేను బిగినర్గా నేను అనుభవించినవన్నీ మీతో అయితే షేర్ చేసుకోవడానికి, తొందరగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా, నాలాగా మీరు బాధలు పడకుండా మీకైనా నేను ఉపయోగపడతానేమో అని మాత్రమే వీడియోస్ అయితే ఇవి పెడుతున్నాను. నేను అంటే ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఒక వేలల్లో చూసిన అనమాట వీడియోస్ అన్నీ. ఇంకా స్టార్టింగ్లో అనుకున్నా టెక్ ఛానల్ లాగా పెడదాము అని, కాకపోతే మరీ టెక్ ఛానల్ అంటే కొంచెం నాకు ఏదో అనిపించింది అనమాట, నేను టెక్ ఛానల్లో పనికొస్తానా అని. అందుకే ఇలానైనా ఉపయోగపడతానేమో, ఒకరి కాకుండా అంటే నలుగురిట్లో ఒక్కరికి ఉపయోగపడ్డ బెనిఫిటే కదా. అందుకనే అయితే ఇంకా మా వాడు ఏదేదో చేస్తుండు, ఇంకా ఇప్పటితో ఎండ్ చేస్తున్నా అనమాట. షార్ట్స్ మాత్రం మనకు వచ్చే లైక్స్ని బట్టి ఇంకా 2 minutes 3 అంటే సారీ అండి, 2 సెకండ్స్ కానీ 3 సెకండ్స్ కానీ మినిమం చూస్తేనే మనకు గ్రో అనేది ఎక్కువ ఉంటుంది. కాబట్టి అలా మాత్రం కొంచెము స్టార్టింగ్లో చూస్తప్పుడు కొంచెం ఇంట్రెస్టింగ్గా స్టార్ట్ చేయండి. ఇంకా అదేనండి నేను చెప్పేదైతే. అర్థమైందనే అనుకుంటున్నా. అర్థమైతే కామెంట్ చేయండి. ఒకవేళ లోటుపాట్లు ఉంటే అవి కూడా కామెంట్ చేయండి, నేను సరిదిద్దుకుంటా. యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి అలా. ఇంకా వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదండి వీడియో, నచ్చితే తప్పకుండా లైక్. Bye bye.